ఒక్కరి గురించి మాట్లాడలేదు, ఈ ప్రజల కోసం ఏది చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఏది మంచి అనుకున్నారో అవన్నీ ఆపివేశారు. ఇప్పుడు పోలవరం వచ్చుంటే తప్పకుండా మన అన్నదాతలకి ఏ ఇబ్బందులు పడేవారు కాదు. అమరావతి ఉండే అమరావతి మనమేమి అనాథలం కాదు. ఇప్పుడు దాకా కూడా మనకి క్యాపిటల్ లేదు, అది మనకి సిగ్గుచేటు. మూడు మూడు అన్నారు, ఆ మూడు ఎట్లయినా అవ్వదు. అమరావతి అయి ఉంటే అట్లీస్ట్ మనం ఇట్లా యాభై మూడు రోజులు అక్రమ కేసుల్లో చంద్రబాబు నాయుడు గారికి జైల్లో పెట్టారు. ఇప్పుడు వరకు కూడా వాళ్ళు నిరూపించలేకపోతున్నారు. ఆయన ఏదో మూడు వేల నుంచి ఇరవై ఏడు వరకు దిగారు వాళ్ళు, కానీ ఆ ఇరవై ఏడు కూడా ఎక్కడుందో అది చెప్పట్లేదు. అది చంద్రబాబు గారి నాయకత్వం అంటే. ఆయన ఎప్పుడు ప్రజలు మీ డబ్బు కోసం ఆశపడని మనిషి. చాలా గవర్నమెంట్లు చాలా కేసులు.